Hello,
Hello, praise lord అండి.
Praise lord అమ్మా. క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతము. లిల్లీ రోజీ చెన్నై నుండి అండి.
అవునండి, నేను ఢిల్లీ రోజు చెన్నై నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు.
మాట్లాడండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నానండి. నాకు ఒక రెండు మామూలుగా యూజువల్గా మనం డైలీ లైఫ్లో కొంతమందిని తిట్టుకుంటూ ఉంటాం కదా, మన చెడ్డ వ్యక్తుల్ని మనం ఎన్కౌంటర్ అయినప్పుడు వీడు ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు అని. సో వాళ్ళు నిజంగానే నరకానికి వెళ్తారా? అదొకటి. తర్వాత వచ్చి
ఓకే, ఇది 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 అయిపోయిన తర్వాత నెక్స్ట్ అడగండి సార్.
లేదా అడిగి ఇంకొకటి ఏంటంటే
కొన్నిసార్లు వినండి అమ్మా సార్, వినండి అమ్మా, ఇది అయిపోయిన తర్వాత అది అడగండి.
అప్పుడు అడగమంటారా? ఓకే.
కొన్నిసార్లు మాట్లాడుకునే మాట్లాడుకునేటప్పుడు సార్ సంభాషణలో వీరు నరకానికి వెళ్ళుదురు కాక వీరు నరకానికి వెళ్ళాలి అని మాట్లాడుకుంటారు, తిడుతూ ఉంటారు కదా. అలా తిట్టినప్పుడు వాళ్ళు నిజంగానే నరకానికి వెళ్ళిపోతారా?
మనం అన్నందుకు ఎవరు నరకానికి పోతాడు? అట్లయితే అందరం ఒకళ్ళనొకళ్ళు నరకానికే పంపించుకుంటాం వాళ్ళని, మనము మనం వాళ్ళని.
అందరు నరకానికి పంపించుకుంటారు.
అది చెడ్డ వ్యక్తులను మనం అనుకుంటూ ఉంటాం కదా, జస్ట్ ఫర్ నేమ్ సేక్ అన్నాను.
అదే అదే
అంటే అంటే కొంతమంది అట్లా అంత బ్యాడ్ గా కనిపిస్తారు కదా, సో అటువంటి బ్యాడ్ పీపుల్ మరణించినప్పుడు నిజంగా వాళ్ళు వెంటనే నరకానికి వెళ్ళిపోతారా, తీర్పు వరకు వెయిట్ చేయాల్సి వస్తుందా?
సార్.
అంటే ఎవరైతే ఏసైని యాక్సెప్ట్ చేయలేదు.
అమ్మా, ఎవరు నరకానికి వెళతారో జడ్జిమెంట్ ఇచ్చే పని మనది కాదు. ఆ ఎవరు నరకానికి వెళ్తారో ఎవరు పరలోకానికి వస్తారో మనకు తెలియదు. చివరి క్షణంలో సిలువ మీద దొంగలాగా మారు మనసు పొందేవాళ్ళు లక్షల్లో ఉంటారు, కోట్లలో ఉంటారు. ప్రభువును, క్రీస్తు ప్రభువును ద్వేషించి ఆయన సంఘాన్నంతా కూడా పాడు చేసి హింసించిన వాళ్ళు, తర్వాత ప్రభువు కొరకు ప్రాణాలు అర్పించి హతసాక్షులయ్యే వాళ్ళు కూడా లక్షల మంది ఉంటారు పౌలులాగా. మొదటి నుంచి దేవుణ్ణి వెంబడించి వెంబడించి మధ్యలో జారిపోయే వాళ్ళు దేమాలాంటి వాళ్ళు బోల్డు మంది ఉంటారు, లక్షల మంది. గనుక ప్రస్తుతము మానవ సమాజంలో, మన కంటికి కనపడే క్రైస్తవ సమాజంలో ఎవరు పరలోక రాజ్యంలో ఉంటారో ఎవరు ఉండరో మనము జడ్జిమెంట్ పాస్ చేసే అవకాశము, అధికారము మనకు లేదు, అంత జ్ఞానం మనకు లేదు. కనుక ఆ సబ్జెక్టే మనది కాదు, అది మనం మాట్లాడనే వద్దు. మనకు తెలిసినంత వరకు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, మనకు చేతనైనంత వరకు పరిశుద్ధంగా బ్రతకాలి, మనకు అవకాశం ఉన్నంత వరకు రక్షకుణ్ణి లోకానికి పరిచయం చేయాలి. మనుషులందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఏమండి, మనము మనుషులందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. దయచేసి మీరు మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం, మొదటి తిమోతి రెండవ అధ్యాయం మొదటి వచనం. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. అందరి కొరకు ప్రార్థన చేయాలి. అందరూ పరలోకానికి రావాలని ఆశించడమే మన పని. దేవుని సంకల్పంలో లేని వాళ్ళు ఎవరో తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది, కానీ ఇక్కడ మనకు తెలిసే సబ్జెక్ట్ కాదు. కనుక ఆ ప్రశ్న పక్కన పెట్టేసేయండి.
రెండవ ప్రశ్న అడగండి
చనిపోయిన వెంటనే తీర్పు జరగదు, తర్వాత ఎప్పుడో జరుగుతుంది అని అర్థం చేసుకోవాలా?
అమ్మ, మరొకసారి చెప్పండి.
అంటే మనం తిట్టుకునే కాన్సెప్ట్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు చనిపోతున్నాం, అందరూ చనిపోతున్నారు కదా, చనిపోయిన వెంటనే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఓకే, చనిపోయిన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు అనేది ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు మనం ఎందుకు అర్థం చేసుకోవాలి? మీరు ఒకటే చెప్తున్నా, రెండే వర్గాలు మానవ జాతి మొత్తములో అందరూ చచ్చిపోతారు, కానీ ఏదో కడబూరం రోగేదాకా బ్రతుకుండే వాళ్ళు తప్ప అంతకుముందు ఆయుష్కాలం తీరిన వాళ్ళు అందరూ చచ్చిపోతారు. మానవ సహజమే మరణం. ఆదాము చేసిన పాపాన్ని బట్టి వచ్చిన సహజ పరిణామం ఈ మరణం. మనుషులందరిలో రెండే వర్గాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ లేవు, రెండే రెండు వర్గాలు. దేవుడు సిలువలో చేసిన ఆ యజ్ఞము, పరమాత్ముడు నరావతారం ఎత్తి సిలువలో చేసిన యజ్ఞము, ఆ యజ్ఞంలో ఆయన కార్చిన తన పరిశుద్ధ రక్తము మీద నమ్మకం ఉంచి తమ జన్మ కర్మ పాపాలు కడుక్కొని దేవునితో సమాధానపడిన వాళ్ళు చచ్చిపోతే తప్పకుండా మూడో ఆకాశంలో పరదైసులో ఉంటారు. భక్తుల విశ్రాంతి స్థలం అది. రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్ ఉన్నట్టు అది మంచి ఏసీ వెయిటింగ్ హాల్, అక్కడ ఉంటారు వాళ్ళు. పునరుద్ధాన దినం, యేసు మళ్ళీ వచ్చే దినం దాకా అక్కడే ఉంటారు. దేవునితో సమాధాన పడకుండా చచ్చిపోయే వాళ్ళు లూకా సువార్త పదహారు అధ్యాయంలో ఉన్న ధనవంతుడు ఎలాగైతే చచ్చిపోయి పాతాళంలో బాధపడ్డాడో ఆ పాతాళపు అగ్నిలోకి వెళ్ళిపోతారు. చచ్చిపోయిన మనిషి దేవునితో సమాధానం కలిగి ఉంటేనేమో లాజరు వెళ్ళిన చోటుకి వెళతాడు. దేవునితో సమాధాన పడకుండా చచ్చిపోతే ధనవంతుడు వెళ్ళినటువంటి ఆ పాతాళపు అగ్నిలోకి వెళ్తాడు. ఈ రెండే వర్గాలు, ఇంకా వేరేదేం లేదు. ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారంటే అక్కడైనా ఉంటారు, ఇక్కడైనా ఉంటారు. అది వాళ్ళ పర్సనల్ రిలేషన్షిప్ విత్ గాడ్, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఏమ్మా? Right, God bless you.
ఇంకో ప్రశ్న ఉందా?
ఓకే ఒకటండి. పరదేశంలో ఇప్పుడు మా తల్లిదండ్రులు పరదేశంలో ఉన్నారు అని అంటే వాళ్ళు దేవునితో నడిచారు కాబట్టి అనుకుంటాం.
స అడగండి అడగండి.
ఇప్పుడు పరదేశకి వెళ్ళిన మన తల్లిదండ్రులు మన కోసం విజ్ఞాపన చేస్తా చేస్తారా? అలా ఉంటుందా?
పరలోకం వెళ్ళినటువంటి వారు విజ్ఞాపన చేస్తారా మన కొరకు?
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను అమ్మ, ఒక మాట అడుగుతాను, మీరే ఆలోచించండి. ధనవంతుడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. అగ్నిగుండంలోకి పాతాళపు, అది నరకము అగ్నిగంధకాల సరస్సు కాదు కానీ అది కూడా అగ్ని, పాతాళంలో అగ్నిజ్వాలల్లో యాతన పడ్డా.
బ్రదర్స్ కోసం అడుగుతారు పంపించమని. అదే
అమ్మా
ఏంటమ్మా?
అక్కడి నుంచి వాళ్ళ బ్రదర్స్ రక్షించబడాలని లాజర్ని పంపమంటాడు అది
రైట్ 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 ఆలోచించండి ఆలోచించండి, చెప్పేది వినండి, ఆలోచించండి.
చెప్పండి.
ధనవంతుడు పాతాళపు అగ్నిగుండంలోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాడికి వాళ్ళ తమ్ముళ్ళు అయితే గుర్తున్నారు కదా, తమ్ముళ్ళు గుర్తున్నారు. ఆ తమ్ముళ్ళు కూడా ఈ వేదనకరమైన స్థలంలోకి రాకుండా చేయమని ప్రార్థన అయితే చేశాడు కదా. నా తమ్ముళ్ళు క్షేమంగా ఉండాలి, వాళ్ళు ఈ బాధాకరమైన స్థలానికి రావద్దని దేవుణ్ణి అడుగుతానే ఉన్నాడు కదా. గనక అగ్నిగుండంలోకి పోయినవాడు, పాతాళంలోకి పోయినవాడు భూమి మీద ఉన్న తన తమ్ముళ్ళ కొరకు దేవుణ్ణి అడుగుతుంటే మరి పరదేశంలో ఉన్నోళ్ళు ఎందుకు అడగరు? వాళ్ళు బాగుండాలి నాయన అని ప్రార్థన చేస్తారు, కోరుకుంటారు. అది అందులో అసహజమైంది ఏమి లేదు. పరదేశం అంటే ఇంకొక ఊరు అంతే. అది ఇక్కడ నుంచి ఇప్పుడు హైదరాబాద్ నుండి బొంబాయికి వెళ్ళారు, బెంగళూరుకు వచ్చారు, చెన్నైకి వెళ్ళారు, న్యూఢిల్లీకి వెళ్ళారు, న్యూయార్క్కి వెళ్ళారు. అక్కడ నుండి కూడా ఇండియాలో ఉన్న మా వాళ్ళు బాగుండాలని కోరుకోకుండా ఉంటారా ఏంటి? పూర్తి కాన్షియస్నెస్లో ఉంటారు. అయితే వాళ్ళకు మన గురించిన క్షణక్షణము మన బాధలన్నీ చూసి మనల్ని గూర్చి చింతపడే అవకాశం దేవుడు ఇయ్యడు. జనరల్ ఇంటర్సెషన్ ఉంటుంది. వాళ్ళు మన మేలు కోరుకోవడము, బాగుండాలని దేవుణ్ణి అడగడం అంతవరకు చేస్తారు తప్ప క్షణక్షణం మనల్ని అన్ని చూస్తూ ఉంటే మనం చేసే తప్పులు, మనం పొందే శిక్షలు, మనకు వచ్చే రోగాలు, మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు మనల్ని ఇబ్బంది కొలిమిలో పెట్టడం, ఇవన్నీ చూస్తే వాళ్లకు అక్కడ శాంతి, సమాధానము, విశ్రాంతి డిస్టర్బ్ అయిపోతుంది. కనుక జనరల్ ఇంటర్సెషన్, జనరల్ ప్రేయర్, వాళ్ళకి మనం గుర్తుంటాము, మన మేలు కోరుకుంటారు, యేసయ్య వారికి కనబడుతూ ఉంటాడు, అయ్యా మా కుటుంబాన్ని కాపాడుతండి అడపదడప అంటూ ఉంటారు. అక్కడ సంవత్సరాలే నిమిషాల్లాగా గడిచిపోతాయి ఆ లోకంలో.
అమ్మా. రైట్,
ఓకే, చాలా చాలా thanks అండి, ధన్యవాదాలు.
God bless.